క్రీస్తులో జీవించాడు. అందుకనే సమరయ స్త్రీ అన్నది, నేను మెస్సియాను కనుగొన్నాను, అభిషక్తుని కనుగొన్నాను, క్రీస్తుని కనుగొన్నాను. మెస్సియాను కనుగొన్నావా? వేరు ప్రియుని కన్నా నీ ప్రియుల్లో విశేషం ఏంటో చూడాలి. ఆయన పవిత్రుడు, పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరినవాడు కాదు. అలాగే ఆయన మనుష్య కుమారుడిగా వచ్చాడు కానీ ఆయన యిర్మీయా కాదు, ఏలియా కాదు, ప్రవక్తల్లో ఒకడు కాదు. అలాగే బాప్తీసమిచ్చే యోహాను కాదు. ఆయన ఎవరైనా సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తు. ఈ దినాల్లో కూడా లోకం ఇక్కడే పొరపాటు పడుతుంది. ఏమని? దేవుళ్ళు ఆయన కూడా ఒకడు, మహానుభావుల్లో ఒకడు, మత స్థాపకుల్లో ఒకడు, విప్లవకారుల్లో ఒకడు, గొప్పవారుల్లో ఒకడు, మహాత్ముల్లో ఒకడు. నేను మనం అనుకున్నా మహానుభావుల్లో ఒకడు కాదు ఆయన. భూమికి ఆకాశానికి సృష్టికర్త అయిన దేవుడు ఆయన. యేసు ప్రభు ఎలా కనపడుతున్నాడు? అదే ప్రశ్న. అందుకనే మేము ఆరాధించే వారికంటే మీ దేవుళ్ళలో ఉన్న క్వాలిటీస్ ఏంటి, లక్షణాలు ఏంటి? రక్షణ పొందిన ప్రతి వారు లోకాన్ని చాటి చెప్పాలండి. క్రీస్తులో ఉన్న లక్షణాలు చెప్పాలి. నీ ప్రియుల్లో ఉన్న విశేషాలు నీకు తెలియాలి. ముందు ఆయనలో ఉన్న క్వాలిటీస్ నువ్వు తెలుసుకోవాలి, ఆయనలో శుభ లక్షణాలు నువ్వు తెలుసుకోవాలి. అప్పుడు నువ్వు ఇతరులకు చెప్పగలుగుతూ ఉంటావు. చూడండి, మరొక రెఫరెన్స్ మనం జ్ఞాపకం చేసుకుందాం ఈ సందర్భంలో. పరిశుద్ధ గ్రంథంలో సశరీరుడుగా ప్రత్యక్షుడాయను, నీతిపరుడని తీర్పు పొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనముల్లో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయ. అన్ని జన్మల కంటే మానవ జన్మ చాలా శ్రేష్టమైంది, ఉత్తమమైనటువంటిది. సైన్స్ ప్రకారంగా కూడా మనుషుడు మూడు భాగాలు అన్నారు: శరీరము, ప్రాణము, ఆత్మ. సృష్టిలో జంతువులున్నాయి, జలచరాలున్నాయి, పురుగులున్నాయి, పక్షులున్నాయి. కానీ ఒకటి శరీరము, రెండోది ప్రాణం, ఆత్మ లేదు. అందుకని వాటికి రక్షణ అవసరంలా, మారు మనసు అవసరంలా. వాటికి ఏం కావాలి? సుమారుగా సృష్టిలో 84 లక్షల పైన జీవరాశులు ఉన్నాయండి. ఆహారం కావాలి, నీరు కావాలి, విశ్రాంతి కావాలి వాటికి. వాటికి రక్షణ అవసరంలా, సువార్త అవసరంలా, మారు మనసు అవసరంలా, ఆత్మ లేదు. జీవించినంతకాలం జీవిస్తే మట్టిలో కలిసిపోతాయి. కానీ దేవుడు మానవుడిని అలా సృజించలా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. మానవుని కూడా మూడు భాగాలుగా దేవుడు సృష్టించారు. ఈ శరీరానికి ప్రకృతి సంబంధమైన విషయాలు తెలుస్తూ ఉంటాయి, మనసుకి మానసిక సంబంధమైన విషయాలు తెలుస్తూ ఉంటాయి, ఆత్మకి ఆత్మ సంగతులు మాత్రమే తెలుస్తాయి.
జీవాత్మకు పరమాత్మ కావాలి, పరమాత్మకు జీవాత్మ కావాలి. అందుకని ఈ జీవాత్మ ధన్యుడు అవ్వాలి అంటే పరమాత్మతో లీనమైనప్పుడే తీర్పు పొందాను. ఎవరండి? యేసు ప్రభు నీతిమంతుడైన వాడు ఆయన. యేసు ప్రభు వారి జడ్జిమెంట్ జరిగే ఆ డేటు ఆ రాత్రి సమయంలో కల వచ్చింది. ఏం కల? ఆయన నీతిమంతుడని. ఒక లెటర్ రాసి పంపిస్తుంది ఒక సైనికుడి ద్వారా భర్త గారికి, మీరు ఎలా తీర్పు తీరుస్తారో నజరేయుడైన యేసుకి. రాత్రి ఆయన మిక్కిలి నేను బాధపడుతున్నాను కలలో, నా కల వచ్చింది, ఆయన నీతిపరుడు.